అన్న, కొత్తగా మంత్రి క్యాబినెట్లో అంబటి రాంబాబు గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఇచ్చారు. ఆయన మంత్రి మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ఆర్ జల ప్రాజెక్టులన్నీ పూర్తి చేసేస్తాం, పోలవరం ప్రాజెక్ట్ చంద్రబాబు నాయుడు గారు తప్పుదం వల్లే స్పిల్వే గేటు విరిగిపోవడం కానీ అదనపుగా ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టడం కానీ జరుగుతుందని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. మరి ఈ వ్యాఖ్యలను ఎలా చూస్తారు అసలు?
ఏం చూస్తామండి, మామూలుగా మనకి ఒకప్పుడు ఉండే ఈ నోటిపారుదల శాఖ మంత్రి మంత్రి అనిల్ అనేవాడు ఉన్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏదో బెట్టింగ్లు ఆడుకుంటా ఏదేదో రాసుకుంటా లెక్కలు చూసుకుంటున్నాడు. ఆయన పోయి ఇప్పుడు ఏదో ఏదో తుత్తు తుత్తు అంటే ఏదో వచ్చే బొత్స అనే ఒక మంత్రి వచ్చాడు. మరి ఆయన ఏదో ఏదో శాఖలు అంటున్నాడు, ఏదో నీటిపారుదల శాఖ మేము గంటలో చేస్తాడో అరగంటలో చేస్తాడో. మాకు కూడా పాపం ఎవరో ఉన్నారంటే ఏదో అరగంట మంత్రి, మా ముప్పో గంట మంత్రి, గంట మంత్రులు, వాళ్ళు కూడా మాకు తొందరగా చెప్తే బాగుండు.
అదే మరి ఇటీవలే మీ నియోజకవర్గంలో ఒక టాక్ అయితే నడుస్తుంది, మరి లోకేష్ గారికి ఎంత సత్తా ఉంది, ఇక్కడ గెలిచే సత్తా ఉంది చెప్పి అని వస్తుంది. మరి మీరేం చెప్తారు అసలు?
లోకేష్ గారి సత్తా మేము చెప్పడం కన్నా మీ వైసీపీ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో దమ్ముండి నిలబడి లోకేష్ అన్న మీద గెలిచే సత్తా ఉన్నాడు ఎవడ ముందు మీరు చెప్పండి. మా లోకేష్ అన్న సత్తా ఏంటో మాకు తెలుసు, ప్రజలకు తెలుసు. మీలో ఎవడికుంది సత్తా? నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు మీలో ఎవడికుంది సత్తా? దమ్ముంటారండి చూపిద్దాం, ప్రజలు చూసుకుంటారు, అది అందరికి తెలుస్తుంది. మీలో ఎవడున్నాడు చెప్పండి ముందు. మీ వైసీపీలో ఎవడు సత్తా ఉన్న వాళ్ళు ఎవరున్నారు ముందుకు రండి.
అదే మరి మీ ఎమ్మెల్యే గారు కనిపిస్తున్నారన్న అసలు మాకు? మీ ఎమ్మెల్యే గారు ఆర్కే గారు.
మా ఎమ్మెల్యే గారి సంగతి అంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే అనవసరంగా పాపం ఆయన అక్కడ ఎక్కడో గేదెల దగ్గర, లేదంటే ఆ గొడ్ల సాగుల్లోనో, లేదంటే ఆ పొలాల్లోనో ఎక్కడొక్కడే అంటూ ఉంటారు. పాపం ఆయన పని ఆయన చేసుకునేవ్వండి, ప్రజల పని ప్రజలు చేసుకుంటూ ఉంటారు.
అదే ఇప్పుడు ఇటీవలే జగన్ గారు మాట్లాడుతూ గతంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆదాయం మొత్తం జన్మభూమి కమిటీలకి తన చుట్టూ ఉన్న వాళ్ళకి దోచిపెట్టారు, ప్రజలకు ఎటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వలేదని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు. మరి మీరేం చెప్తారు అసలు ఎటువంటి సంక్షేమ పథకాలు జరిగినాయి, ఎలాంటి అభివృద్ధి జరిగింది అనుకున్నారు చంద్రబాబు గారు ఉన్నప్పుడు?
గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ జన్మభూమి కమిటీ తరపున దోచిపెట్టారు అనేది పచ్చి అవాస్తవం. జన్మభూమి కమిటీ అంటే ఎవరండి? రాష్ట్ర ప్రజలు కాదా? దోచిపెట్టారంటారేంటి? ప్రతి ఒక్కటి ప్రతి రూపాయితో సహా జన తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్క లెక్క ఉంది. మీరు ఇప్పుడు వరకు గత జరిగిన మూడు సంవత్సరాల్లో మీరు ఏమైనా నిరూపించగలిగారా? ఏదైనా అవినీతి జరిగినట్టు ఏమైనా నిరూపించగలిగారా? లేదు కదా. దాని అర్థం ఏంటి? మీరే మా నాయకులకి మీరు ఖచ్చితంగా ప్రూవ్ సర్టిఫికేట్ ఇచ్చేశారు, ఎటువంటి అవినీతి జరగలేదనే విషయం మీరు సర్టిఫికేట్ ఇచ్చారు. ఇంకా మళ్ళీ మేము చెప్పడం ఏంటి అసలు? ఇవన్నీ ఎందుకు మీరు పథకాలు అని చెప్పేసి వేల కోట్లు దోచిపెడుతున్నారు. గత తెలుగుదేశం పార్టీ హయాంలో లక్షా తొంభై వేల కోట్లు ఐదు సంవత్సరాలకి జరిగితే అప్పు, మీరు గడిచిన మూడు సంవత్సరాల్లోనే ఐదు లక్షల కోట్లు చేశారు. ఇంకా ఈ రెండు సంవత్సరాల్లో ఎన్ని లక్షల కోట్లు చేస్తారో తెలియదు. అసలు మీరు వచ్చే ఈ ప్రజాధనాన్ని ఎందుకని మీరు వృధా చేస్తున్నారో తెలియదు. ఉచిత పథకాలు, రకరకాల దోపిళ్ళు, ఇసుక దోపిళ్ళు, మద్యం దోపిళ్ళు, ఈ రహదారులు, ఏటు మీరు చేయని దోపిడీ ఏముంది? ఒక మాటలో చెప్పాలంటే ఈ ఇతన్ని ముఖ్యమంత్రి అనే కన్నా స్కాముల ముఖ్యమంత్రి అనడం కరెక్ట్ అండి.
మరి వైఎస్ఆర్ జాబ్ మేళాలు అని చెప్పి కండక్ట్ చేసి నెంబర్ వన్ స్థాయిలో ఉద్యోగాలు కల్పిస్తున్నాం అని చెప్పి విజయసాయి రెడ్డి గారు అంటున్నారు. మరి ఎటువంటి ఉద్యోగాలు వచ్చినాయి అనుకుంటున్నారు?
పాప ముసలాయన మరి ఎక్కడ జాబులు చేశాడో ఏమో తెలీదు. నిన్న చూస్తే ఏదో సోషల్ మీడియాలో వచ్చింది, జాబులేమో లోకల్ అని పెట్టాడు, జాబులు తీసుకెళ్ళేమో అక్కడ హైదరాబాద్లో ఎవడికో అప్పచెప్పాడు. మరి దాన్ని ఏమో జాబ్ మేళ ఎప్పుడైనా సరే ప్రభుత్వం తరపున జాబ్ మేళ అని చెప్పి పెట్టుకోవాలి, కానీ వైఎస్ఆర్ జాబ్ మేళ ఏంటండి అసలు? ప్రభుత్వం ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఇస్తుందా? ఏంటి జాబ్ మేళ ఏంటి ఇది విచిత్రంగా? అసలు ఎంతమందికి ఇచ్చారు ఏంటి? మీరు ఏదో ఒకడికేదో ఒకటి ఒక ఇద్దరు ముగ్గురికి జాబులు ఇచ్చేసి దాన్ని ఏదో మీరు పబ్లిసిటీ చేసుకోవడానికి నాలుగు ఫోటోలు దింపడానికి తప్ప దేనికి పనికిరాదు. అది జాబు మేళ కాదు, ఉత్తుత్తి మేళ.
మరి మహిళలకి ఎంతవరకు రక్షణ కల్పించారు అనుకుంటున్నారు ఈ మూడు సంవత్సరాల నుంచి? ఎలా అనిపిస్తుంది సార్?
నాకు తెలిసి ప్రతి గ్రామానికి ఒక ఉన్మాది తయారయ్యాడు. మహిళలకి రక్షణ అంటున్నారు కదా, ప్రతి గంటకి అసలు దేశంలోనే మహిళలకి రక్షణ లేని రాష్ట్రంలో టాప్ త్రీలో ఆంధ్ర రాష్ట్రం కూడా ఉంది. ఎక్కడ జరుగుతుందంటే ఏదో దిశ చట్టం అన్నారు, అసలు ఇప్పటివరకు అది అమల్లో లేదు. ఎంతమంది మీరు దిశ చట్టం లాంటి ఎన్నో తెచ్చి మీరు మహిళలకి రక్షణ కల్పిస్తున్నారు. ఏ ఒక్క నేరస్తుడికైనా మీరు దిశ చట్టం తరపున శిక్ష వేయగలిగారా? లేదు. ఎందుకు మీరు పనికిరాని దిశ చట్టాలు ఇవన్నీ మీరు పబ్లిసిటీ తప్ప మీరు ఒక్క మహిళ కూడా రక్షణ కల్పించలేరనే వాస్తవం ఖచ్చితంగా జనాల్లో తెలుస్తుంది. అది మీరు అందరూ గమనించుకోవాలి.
మరి పదే పదే వైసీపీ వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీని సింగిల్గా పోటీ చేయండి అని చెప్పి సవాల్ విసురుతున్నారు, ఎందుకని అనుకుంటున్నారు?
ఈ పనికిరాని సవాళ్ళన్నీ ఎందుకండి? మీరు సింగిల్గా పోటీ చేశారు, ఉద్ధరించింది ఏంటి? అసలు సింగిల్గా పోటీ చేస్తే ఏంటి, లేదంటే ఏమైనా పొత్తు పెట్టుకుంటే మీకెందుకు అసలు అవన్నీ? అవన్నీ జనాలు చూసుకుంటారు. సింగిల్గా పోటీ చేశారా పొత్తు అనేది. మీరు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు నూట యాభై ఒకటి కొలిచి మీరు ఉద్ధరించింది ఏంటి? జనాలకి ఒక్క రూపాయి న్యాయం చేయకపోగా జేబులు ముక్కులన్నీ పిండి రక్తాన్ని పిండి మీరు వసూలు చేస్తున్నారు కదా, మీరు ఉద్ధరించి మీరు చేసింది ఏంటి? మీరు సింగిల్గా పోటీ చేస్తే ఏంటి, డబల్గా పోటీ చేస్తే మీకు ఎందుకండి అవన్నీ పనికిరాని?
మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాదుడే బాదుడే అన్న జగన్ గారు ఈరోజు మూడు సంవత్సరాలు అవుతుంది కదా, మరి ఎంతవరకు విద్యుత్ ఛార్జీలు కానీ బస్ ఛార్జీలు కానీ ఎంతవరకు తగ్గించారు అనుకుంటున్నారు? ప్రస్తుతం ఎలా ఉన్నాయి రేట్లు అసలు?
అప్పటికి ఇప్పటికి చాలా వరకు రేట్లు పెంచారండి, ఇది ఎక్కడా తగ్గించలేదు. ప్రతి దాంట్లో ఇప్పుడు కరెంటు బిల్లులు పెంచారు, ఇంటి మీ ఇంటి పన్ను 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 కట్- పన్నుడానికి పెంచారు. చెత్త మీద ఎవరైనా పన్ను వేస్తారా? చెత్త కూడా పన్ను కట్టించుకుంటున్నారు. ఇప్పుడు అన్ని కరెంటు విషయంలో మాత్రం కరెంటు ఛార్జీలు పెంచారు.
బస్సు ఛార్జీలు పెంచారు, ట్రైన్ ఛార్జీలు, ఎక్కడ అసలు ఎక్కడ వీలు లేకుండా రేట్లు మాత్రం విపరీతంగా పెంచారు. ఆ రోజు కందిపప్పు రేట్ ఎంత ఉంది, ఈ రోజు కందిపప్పు రేట్ ఎంత ఉంది? పంచదార కానీ కందిపప్పే కానీ నిత్యావసర వస్తువులు అంటేనే చాలా రేట్లు పెంచేశారు. ఈ ఇలా సామాన్య ప్రజలు మాత్రం ఎలా బతుకుతారు? సీఎంని అడుగుతున్నాం, సామాన్య ప్రజలు ఎలా బతకాలి? వాళ్ళు తెచ్చుకునేది ఎంత, వాళ్ళకి ఆదాయం ఎంత? ఒక కుటుంబంలో నలుగురు ఉన్నారు, నలుగురిలో ఒకటి సంపాదించితే నలుగురు ముగ్గురు ఇంకా మిగతా ఈ నలుగురు ఎలా తినాలి? ఎక్కడ చూసినా మాత్రం
అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, మహిళలకి ఎక్కువ పథకాలని అని అంటున్నారు.
ఎందుకండి పథకాలు పథకాలు ఇస్తున్నావు, ఎక్కడ నువ్వు పది పదివేలు ఇస్తున్నావు, పదివేలు ఇచ్చినప్పుడు ఆ పదివేలకి ఎంత వసూలు చేస్తున్నావు? ఇంటి పన్ను ద్వారా వసూలు చేస్తున్నావా? కరెంటు బిల్లుతోనే వసూలు చేస్తున్నావా? దేంట్లో నువ్వు వసూలు చేయకుంటున్నావు? ఎందుకు ఆ పథకాలు దేనికి ఉపయోగపడుతున్నాయి? ఆటో డ్రైవర్కి డబ్బులు వేస్తున్నాను అంటున్నావు, వాళ్ళ పెట్రోల్ ఎంత పెంచావు? పెట్రోల్ రేట్ ఎంత ఉంది ఈ రోజున? పెట్రోల్ పెంచేసావు, విపరీతంగా పెంచావు. వాళ్ళకి పది పదివేలు అంటే దేంట్లో వస్తాయండి? ఏమి ఏమిటికి వస్తాయి ఆటో డ్రైవర్కి? ఈ రోజున ఎక్కడ చూసినా ఛార్జీలు పెంచేసి అన్ని పెంచేసి సామాన్య ప్రజలు మాత్రం బతకడం కష్టము. ధరలు దించాలి, ధరలు దించితే మామూలు ప్రజలకు మాత్రం ధరలు దించుతున్నా కొంచెం వాళ్ళు శాంతిస్తారు. అలా అంత విపరీతంగా పెంచేశారు. ఎవరు మాత్రం ఎవరు ఊరుకోరండి, ప్రజలు మాత్రం అందరూ బాధపడుతున్నారు. చిన్నపిల్లలు ఏంటి, పెద్దవాళ్ళు ఏంటి, ప్రతి ఒక్కరు బాధలు పడుతున్నారు.
మరి
ముఖ్యంగా కరెంటు బిల్లులు పెంచడం మాత్రం విపరీతంగా పెంచారు.
మరి పొదుపు సంఘాలు మహిళలందరికీ సున్నా వడ్డీకి రుణాలు ఇస్తున్నాం అని అంటున్నారు.
ఎందుకండి ఇప్పుడు వడ్డీలు సున్నా వడ్డీలకు రుణాలు ఇస్తున్నారు అంటున్నారు, సున్నా వడ్డీలకు రుణాలు ఇస్తున్నారన్నారు. ఆ రుణాలు ఒక నెల కొంచెం లేట్ అయినా, ఒక రోజు లేట్ అయినా వడ్డీలు బ్యాంకులో వడ్డీలు ఎంత వేస్తున్నారు? డబల్కు డబుల్ వేసేస్తున్నారు బ్యాంకులలో వడ్డీలు. సున్నా వడ్డీలు ఎక్కడండి? సున్నాలు కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి వేస్తున్నారు, కొంతమందికి వేయట్లేరు. వేసి లాభం ఏముంది? డబల్కు డబుల్ వేసేస్తున్నారు, పెంచుతున్నారు. మా ఇప్పుడు సున్నా వడ్డీలు అంటున్నారు. డ్వాక్రా మహిళల డబ్బు ఎంత ఉందండి బ్యాంకులో? బోళ్ళ డబ్బు వాళ్ళదే కనబడుతుంది, కోట్లల్లో ఉంది వాళ్ళు. ఆ డబ్బులే మళ్ళీ మాకు ఇవ్వటమే కదా.
మరి ఓవరాల్గా మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది అనుకుంటున్నారు? మీ ఎమ్మెల్యే ఆర్కే గారి పనితీరు ఎలా అనిపిస్తుంది?
ఆర్కే ఏ రోజైనా కరోనా టైం అప్పుడు ఏ రోజైనా బయటకు వచ్చారా? కరోనా వచ్చి జనాలు ఎంతగా అల్లాడిపోయారు. ఎప్పుడైనా ప్రజల్లోకి వచ్చి కనీసం పలకరించారా? అసలు ఏనాడు ఆర్కే గారు వచ్చి పలకరియలేదు, జనాలకు కనిపించలేదు, ఎవరికి ఎలా ఉందో కూడా కనీసం మొహం చూపించలేదు.